Tirupati జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు గ్రామంలో సూళ్లూరుపేట నియోజకవర్గం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కందాటి రజనీకాంత్ తమ పార్టీ ఎంపీ అభ్యర్థి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఐఏఎస్ విజయ్ కుమార్లతో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ఎంపీ అభ్యర్థి అయిన విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు పేదల రక్త మాంసాలను ఆహారంగా భుజిస్తున్నారని, పేదలంటే ప్రస్తుత ప్రభుత్వాలకు చులకన భావం ఏర్పడిందని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ అన్నారు. అనంతరం కందాటి రజనీకాంత్ మాట్లాడుతూ గతంలో ఎన్నో పార్టీలకు అలనాడు అండగా ఉన్నప్పటికీ అట్టి పార్టీలు గుర్తించలేదని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదల పార్టీ అయిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అందరికీ అందుబాటులో ఉంటుందని కందాటి అన్నారు. జరగబోవు ఎన్నికల ప్రక్రియలో భావితరాల భవిష్యత్తుకై బావి గుర్తుపై నియోజకవర్గం ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన లిబరేషన్ కాంగ్రెస్ మన కలెక్టర్ విజయన్నకు ఓటెయ్యండి. బావి గుర్తుకే ఓటేద్దాం, విజయన్నను గెలిపిద్దాం, భావితరాలకు.
పార్టీలు వచ్చాయి. నేను ఎన్నెన్నో పార్టీలో ఉన్నాను. ఎన్నెన్ని పార్టీలు నాకు ఎంత అన్యాయం చేశా కూడా ప్రతి ఒక్కరికి తెలుసు కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను పడిన బాధల్ని మా సార్ గారు చెప్పడం జరిగింది. ఆయన నాకు చేసిన మోసాన్ని ఇని ఉంటే మన పార్టీలో ఉండాలని చెప్పి మన వాడకి సేవ చేయడానికి నాకు ఆయన అవకాశం కల్పించిన దానికి ఆయనకి పాదాభివందనం చేస్తున్నాను.
ఏం కోరుతున్నామంటే, మనల్ని మోసం చేసి మాట ఇచ్చి తప్పినటువంటి బీజేపీ లాంటి పార్టీలను ఆదరిస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, మాట తప్పినా ఏమీ కాదు, మాటలు ఎలక్షన్ ముందు చెప్పొచ్చు, 10 సంవత్సరాలైనా చేయకుండా ఉండొచ్చు, వీళ్ళేమీ చేయలేరు అనుకుంటారు. అలాంటి పార్టీలకు ఓట్లేస్తే వారు ఇంకా ఇంకా మోసం చేయొచ్చు, రాష్ట్రాన్ని పాడు చేయొచ్చు అనేటువంటి ఆలోచన వారికి వస్తుంది. అందుకోసం బీజేపీ లాంటి పార్టీని కానీ దానికి మద్దతునిస్తున్నటువంటి వైసీపీని కానీ కాకుండా మాకు బావి గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.